ఈ వార్తలను మీకు అందిస్తున్న వారు నీట్ అయినా ఐఐటి అయినా బెస్ట్ కోచింగ్ అందించే నెంబర్ వన్ విద్యా సంస్థ విద్య వికాస్ జూనియర్ కాలేజ్, jangareddygudem. పదో తరగతి తర్వాత మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై మీకు దగ్గరలోని విద్య వికాస్ని తప్పకుండా ఎంచుకోండి.
ఈ వార్తలను మీకు అందిస్తున్న వారు సుఖవంతమైన సౌకర్యవంతమైన మీ ప్రయాణానికి భరోసా అందిస్తుంది Bhaskar travels. Bus, train, flight tickets తో పాటు నూతన పాన్ కార్డ్, పాస్పోర్ట్ సౌకర్యం కూడా భాస్కర్ ట్రావెల్స్ jangareddygudem నందు అందుబాటులో కలవు.
Welcome to smart news. Eluru జిల్లా జీలుగుమిల్లి మండలంలో సంచలనం సృష్టించిన హత్య కేసులో ఎవరు ఊహించని సంచలన విషయాలు బయటకు వచ్చాయి. కేసును ఛేదించిన పోలీసులు నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం తాటియాకులగూడెం గ్రామంలో వైసీపీ కార్యకర్త గంధం బోస్ అనే వ్యక్తిపై కొందరు గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు. ఆ తర్వాత తెలంగాణ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆయన మృతి చెందాడు. ఈ హత్య కేసులో రాజకీయ కోణం ఉందంటూ ఆరోపణలు బయటకు వచ్చాయి. అయితే విచారణ చేపట్టిన పోలీసులకు దిమ్మ తిరిగే వాస్తవాలు కనిపించాయి. ఈ కేసులో ఇద్దరు ముద్దాయిలను పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే అక్రమ సంబంధం నేపథ్యంలోనే హత్య చేసినట్లు ముద్దాయిలు ఒప్పుకున్నట్లు పోలీసులు తెలిపారు. భార్య శాంతికుమారి, ఆమె ప్రియుడు సొంగ గోపాల్ అసలు ముద్దాయిలుగా గుర్తించారు. ఈ హత్యపై పూర్తి వివరాలను Jeelugumilli circle inspector B Venkateswararao మీడియాకు వివరించారు.
గంధం బోసుబాబు వైఎస్ఆర్సీపీ కార్యకర్త, అతని మీద దాడి జరిగిందని చెప్పి మనకి అదే రోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ దాడి జరిగిన దాంట్లో గతంలో ఒక వన్ వీక్ బ్యాక్ అతన్ని చిరి వెంకటేశ్వర గారు అనే వ్యక్తి దూషించారని చెప్పి కాల్ రికార్డింగ్ పెట్టి అతనే దానికి కారణమై ఉంటాడని చెప్పి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాని మీద మనం అటెంప్ట్ మర్డర్ అంటే under section three not seven ఐపీసీగా case నమోదు చేయడం జరిగింది. తర్వాత ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఆయన పంతొమ్మిదో తారీఖు అండర్ గోయింగ్ ట్రీట్మెంట్ తీసుకుంటూ ఖమ్మం కిమ్స్ హాస్పిటల్లో చనిపోయాడు. చనిపోయిన తర్వాత మనం త్రీ not టూగా కేసు ఆల్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ నేను టేకప్ చేయడం జరిగింది. మరి మన ఏలూరు జిల్లా ఎస్పీ గారు కేపీఎస్ కిషోర్ గారి పర్యవేక్షణలో మన డిఎస్పీ పోలవరం డిఎస్పీ గారు వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో మేము ఇన్వెస్టిగేట్ చేయడం జరిగింది. మరి ఈ ఇన్వెస్టిగేషన్కి ఈ రాజకీయంగా కొంత ఇంపార్టెన్స్ ఉండడం వల్ల ఎస్పీ గారు జిల్లాలో ఉన్న the best ఆఫీసర్స్ని కైకలూరు రూరల్ సిఐ గారిని కానీ, గణపురం సిఐ గారు కానీ, అలాగే చాట్రా ఎస్ఐ గారిని, కొయ్యలగూడెం ఎస్ఐ గారిని, ముదినేపల్లి ఎస్ఐ గారిని వాళ్ళందరినీ పంపించి టెక్నికల్గా ఎలాంటి ఎవిడెన్స్ మిస్ అవ్వకుండా ఉండే విధంగా కేసుని చాలా సీరియస్గా తీసుకుని దర్యాప్తు చేయడం జరిగింది. ఈ దర్యాప్తులో భాగంగా మేము వివిధ అన్ని కోణాల్లోనూ ఎటువంటి పాసిబిలిటీస్ ఉన్నాయి, ఎవరెవరికి దాడి చేయడానికి ఛాన్స్ ఉంటుంది అనేదంతా టెక్నికల్గా ఒక ప్రూఫ్కి వచ్చిన తర్వాత మనం ముద్దాయిల్ని అతని భార్య మరియు అతనితో పెళ్లి కాకముందు నుంచి వివాహేతర సంబంధం ఉన్నటువంటి సొంగ గోపాలరావు అనే అతనికి మా అమ్మాయికి మావయ్య వరుస అవుతాడు. వాళ్ళిద్దరికీ వివాహేతర సంబంధం పెళ్లి కాక ముందు నుంచి ఉంది. దాని మీద వీళ్ళిద్దరికీ మడ్డుగా అడ్డుగా ఆయన ఉంటున్నాడని, అతను ఏదో ఆమెను బాధిస్తున్నాడని, అతను లేకపోతే మన ఇద్దరం హ్యాపీగా ఉండొచ్చు, కలిసి ఉండొచ్చు అనే ఇంటెన్షన్ మీద ఆమె ఈమె వీడితో చెప్పడంతో పద్దెనిమిదో తారీఖు నైట్ వాడు వచ్చి అతన్ని కొట్టి ఆ రాడ్ అది పడేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వాళ్ళ గురించి మనం వెతుకుతూ ఉండగా ఈరోజు వాళ్ళు ఇక్కడి నుంచి ఎక్కడికో భద్రాచలం అటువైపు వెళ్ళిపోదామని చెప్పి ఇన్నాళ్ళు తలదాచుకున్నారు. వాళ్ళ దగ్గర ఉన్న మనీ కానీ అన్నీ అయిపోవడంతో ఇక్కడ ఊరొచ్చి ఏదో మనీ తీసుకుని మనం వేరే చోటుకి వెళ్దాం అనుకున్న టైంలో మనకి ఇన్ఫర్మేషన్ వచ్చి మనం పట్టుకోవడం జరిగింది. ఈ నేరాన్ని వాళ్ళిద్దరూ అంగీకరించడం జరిగింది. ఇప్పుడు వాళ్ళని రిమాండ్కి పంపుతాం. ముఖ్యంగా ఈ కేసులో మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇది ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య వివాహేతర సంబంధం వల్ల జరిగిన హత్య. దీనిలో ఎలాంటి రాజకీయానికి కానీ వేరే వ్యక్తులకు కానీ ఎలాంటి ప్రమేయము లేదు. Thank you.
Eluru జిల్లా jangareddygudem లో మసీదు ఎదురుగా ఉన్న సింహాద్రి మొబైల్ వరల్డ్ లో నూట యాభై రూపాయలు పెట్టి గిఫ్ట్ కూపన్ కొన్న వినియోగదారులకు లక్కీ డ్రా నిర్వహించి డ్రాలో గెలుపొందిన ఐదుగురికి ఐదు యాపిల్ ఫోన్లు ఈ గిఫ్ట్ గా అందుకునే అవకాశం కల్పించారు. ఈ కార్యక్రమాన్ని city cable M D Palaparthi Srinivas, T D P నాయకులు పెనుమర్తి రామ్ కుమార్.